ఆహా, సూపర్ టేస్ట్ అండి, సూపర్ టేస్ట్. అసలు ఏముంది, పీతల కూర మజాకా అనిపించింది. పీతల కూర ఎలా చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. ఒక్కసారి తింటే మళ్ళీ మీరు మర్చిపోరు. మేము హాఫ్ కిలో పీతలు తెచ్చుకున్నామండి మార్కెట్ నుంచి. మేమే క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకున్న ప్రాసెస్ కూడా వాళ్ళు చెప్పారు. సింపుల్గా అయిపోయింది క్లీనింగ్ ప్రాసెస్ అనేది. మసాలాలు చెప్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది, అల్లం ముక్క దాన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ధనియాలు నాలుగు, చెక్క ఐదు లవంగాలు, యాలకులు ఒక నాలుగు అండి. ముందుగా పెనం పెట్టుకొని దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ, నాలుగు రెబ్బల కరివేపాకు, అడ్డంగా చీల్చిన మిరపకాయలు ఒక మూడు వేసుకున్నామండి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు ఉప్పు మాత్రం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మేము తెచ్చుకుంది సీ ఫుడ్, సముద్ర పీతలు ఆల్రెడీ అవి ఉప్పుగానే ఉంటాయి. కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాము. టమాటాలు కూడా అవి మగ్గేదాకా బాగా అవి కొంచెం మగ్గేదాకా తిప్పి తర్వాత మేము చేసుకున్న మసాలా, దీనికి ప్రత్యేకంగా చేసిన మసాలా అనేది దాంట్లో వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం కలిపేసాం కదా, చెక్క లవంగం ఇవన్నీ అవి కొంచెం మగ్గేదాకా తిప్పామండి. ఆ తర్వాత కారం వేసుకున్నాము. పీతలు దీంట్లో వేసే ముందే ఒకటికి మూడు సార్లు కడిగామండి. అది బౌల్లో కనపడుతున్నాయి చూడండి నీళ్ళు. అప్పటికి మూడోసారి ఫైనల్గా కడుగుతున్నాము. కడిగి పక్క కడిగిన తర్వాత మనం పొయ్యి మీద బాండీలో వేసేసాము. అవి పీతలకి మసాలా పట్టేంత వరకు పైకి కిందకి తిరిగేసుకున్నామండి. ఎందుకంటే లోపల పీతల్లో కూడా కొంచెం మసాలా పడితేనే బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. చూసారుగా, కొంచెం కల కొన్ని వాటర్ పోసామండి, ఎక్కువ కాదు కొన్ని పోసాము. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచాము. ఆ కర్రీ అనేది అయిన తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకున్నాము. అదంతా వేడివేడి అన్నంలో పీతలు వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకొని తింటే ఉందండి, అబ్బబ్బబ్బ పీతల కూర మజాకా అనిపించింది. అసలు మామూలు టేస్ట్ లేదు. మా తమ్ముడికి ఇచ్చాము. ముందు అన్ని ప్రయోగాలు వాడి మీద చేస్తున్నాం. వాడు ఆల్రెడీ చేపల కూర టేస్ట్ చేశాడు, అందుకే దండం పెట్టుకున్నాడు. తిన్న తర్వాత ఏమైందిరా ఎలా ఉందిరా అంటే చెప్పాడు. రియాక్షన్ చూపిలే ఫస్టే, తర్వాత చిన్నగా చూపించాడు. సూపర్ ఉందిరా అసలు మామూలు లేదన్నాడు. నాకే వాడు తింటుంటే ఆ ముక్కను కొరికి తింటుంటే నాకే నోట్లో నుంచి లాలాజలం అయింది. ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపించింది. ఫైనల్గా తిన్నామండి. ఈ కాళ్ళు అనేవి కొరికేటప్పుడు చూసుకొని కొరకండి, దానికి సన్న సన్న ముళ్ళులు ఉంటాయి, తగిలిందంటే బ్లడ్ వచ్చేసిద్ది దానికి.
పీతల కూర మాత్రం సూపర్ కుదిరిందండి. సేమ్ నేను చెప్పిన కొలతల ప్రకారం అలాగే చేసుకొని తిన్నారంటే అసలు పీతల కూర మజా కానీ మీరు కూడా అంటారు. సూపర్గా ఉంది అసలు కూర మాత్రం భలే కుదిరింది. మా తమ్ముడు తేటోడండి, అందుకని వీడియో ఇలా తీయమన్నాడు. అసలు చూడండి అలా పట్టుకో దాన్ని అలా పట్టుకొని తెస్తున్నాడు. వాటికి సన్న సన్న ముళ్ళు ఉన్నాయండి, అవి తగిలితే మాత్రం బ్లడ్ వచ్చింది దానికి. జాగ్రత్తగా తినండి. బాయ్.